హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Akshay Village Cooking channel. ఈరోజు మా విలేజ్లో బోండాలు చేస్తున్నాం అబ్బా. చెనిగిపిండి, మైదా పిండి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ. ఆ? మా కొడుకు చూడండి, ఏం చేస్తున్నావురా?
నేనైతే బాగా
నానే ఓయ్. అవ్వా బొండలు ఎప్పుడు వేస్తుందో తిన్నామని చూస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నావురా? ఆ. ఆ? అప్పా ఏడా? అవ్వ చేస్తుందా? ఉం? అప్పా. ఏడికి పోయినావు నాయనా? ఆ? అవ్వా బోండాలు చేస్తాను, తిన్నామా? ఆ? ఆ. ఓ ఏనానే రుమాలు చుట్టుకుంటా ఉన్నావా? ఆ, చుట్టుకో.
పెద్ద పెద్ద విత్తనాలు కూడా చేస్తారా?
ఎండ భలే ఎండ కాసింది ఈరోజు. 40 డిగ్రీలు అబ్బా, ఉడుగ్గిన గాలే లేదు. నైట్ 10 అవుతే మళ్ళీ వస్తుంది.
రే, ఏం చేస్తున్నావురా? పాములు వస్తాయి బయట, పాములు వచ్చేస్తాయని. తెల్లారి మందు తెచ్చుకుని మళ్ళా తాగుతున్నావా? ఆ? అయ్యప్ప, నానే.
రూపాయి సంపాదించే పనిలే. తిన్నా ఆడికి ఆడికే చేస్తున్నారు.
అవి మంచి ఇంటికి వచ్చి చెప్పేసిపోయింది. వస్తాను నీళ్ళు పట్టు పట్టు.
వాళ్ళకి వచ్చినాయేమో అందుకే.
అట్ట వాళ్ళకా అట్ట వస్తాయి మే, మరి పైపులు వచ్చేది.
మాలపల్లి నీళ్ళేమో.
నీళ్ళు ఆ పక్క వస్తాయి, ఈ పక్క రావు.
ఇది అట్ట వస్తుంది. తీస్తే వస్తాయి, తీసి వస్తాయి. మళ్ళీ ఎంత పోతాయి? పదే పదే అడేసినాడు నీళ్ళు.
రే, ఏం చేస్తున్నావురా? అవు బోండాలు వేసిందా, తిందువురా బోండా. No no.
No.